నమస్కారం.
హాయ్.
ఎలా ఉన్నారు?
బాగుంది.
బాగుంది. బాగున్నా.
ఆ?
ఎలా ఉన్నారు?
బాగున్నా.
బాగున్నా.
బాగుంది.
గుడ్.
గుడ్.
ఓకే, ప్రాపర్ ఎక్కడ?
గుజరాత్.
గుజరాత్.
గుజరాత్లో ఒక చిన్న టౌన్ ఉంది, వాపి.
ఓకే.
ఇక్కడ నా చైల్డ్హుడ్.
ఇక్కడే?
నేను హైదరాబాద్లో 10th grade తర్వాత వచ్చాను.
ఓకే.
నేర్చుకుంటారు.
ఓకే, అంటే 10th standard తర్వాత నుంచి హైదరాబాదే.
Inter, BTech, job. 6-7 years అయింది.
7 ఇయర్స్లో ఇంతే నేర్చుకున్నావా తెలుగు?
అర్థమైతే కానీ లైక్ అర్థమైంది చాలు. కష్టం. చాలా కష్టం.
తెలుగు చాలా కష్టమా?
చాలా కష్టం.